ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. నాయుడుపేట మండలంలోని అన్నమేడు, కూచివాడ, కాపులూరు, వేముగుంటపాలెం, మర్లపల్లి, చిల్లమత్తూరు తదితర గ్రామాల్లో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొని ప్రజలకు సంక్షేమ పథకాలు వివరించారు. స్థానికులు ఎమ్మెల్యే విజయశ్రీని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, నాయకులు శ్రీరామ్ ప్రసాద్, చక్రపాణి, పార్థసారథి, అశోక్ రెడ్డి, విజయ్ కుమార్ నాయుడు, అంకయ్య, రవివర్మ, చెంగయ్య, వెంకటేశ్వర్లు, బత్తిన వెంకటేశ్వర్లు, నాగరాజు, బుజ్జిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ప్రతి ఒక్కరి ఇంటికి.
ఆయన చేసిన అవినీతి పనుల వల్ల మేము జైలుకు పోయాము అనే మాట లేకుండా ఉంటే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పని అడిగి ఈ రాష్ట్రంలో చేయని దుర్మార్గం అంటూ లేదు, ఈ రాష్ట్రంలో వాళ్ళు చేయని దౌర్జన్యాలు అంటూ లేవు, ఈ రాష్ట్రంలో వాళ్ళు చేయని అవినీతి అంటూ లేదు. ఈ రోజు వైసీపీ నాయకులు ముసలి కన్నీరు గారేస్తా ఉన్నారు. అయ్యా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, మా నాయకులు దుర్మార్గంగా అరెస్ట్ చేస్తున్నారు. నేను గతంలో ఎమ్మెల్యేగా పనిచేశాను, ఎమ్మెల్యేగా నాకు ఎంపీగా ఓటేశారు, నన్ను రెండుసార్లు గెలిపించారు. ఈ రోజు నా పరిస్థితి ఎట్టుందంటే, డాడీ నువ్వు అన్ని ఎన్ని చూసుకో, మరి ఏమైనా పర్వాలేదు, ప్రజాసేవలో ఆయన మునిగి తేలుతా ఉంది, కష్టం అనిపించుకోవడం లేదు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎంత ఎండున్నా, ఎంత ఇబ్బందిగా ఉన్నా కానీ ప్రజల కోసం ఆమె పనిచేస్తా ఉంది కాబట్టి.
మంచి పనులని, సంక్షేమ పథకాలని అందుతున్నాయా లేదా తెలుసుకోవడానికి సంవత్సరం రోజులు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు పూర్తయినందున ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వస్తున్నాం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారం అప్పుడు మనకు సూపర్ సిక్స్ అని పథకాల్ని విడుదల చేయడం జరిగింది. ఆ రోజు ప్రచారం అప్పుడు మీ అందరికీ మేము చెప్పడం జరిగింది, ఈ సూపర్ సిక్స్ అన్ని కూడా మేము చేస్తాము, మీరు ఓట్లేయండి, గెలిపించండి, మేము అభివృద్ధి చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ మాట ప్రకారమే మేమందరం కూడా కష్టపడి మీకున్న సమస్యలన్నీ తెలుసుకొని ఇప్పటికే చాలా వరకు గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీల్లో మనం సీసీ రోడ్లు కూడా వేసుకోవడం జరిగింది. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మనకు ఏప్రిల్ నుంచి కూడా ప్రచారం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా వెయ్యి రూపాయలు పెంచి అవ్వాతాతలకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వితంతువులకు కానీ నాలుగు వేలు పెన్షన్ ఇస్తారని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ మాట ప్రకారం ఆయనకి ఆర్థిక ఇబ్బందులున్న గత ప్రభుత్వం వాళ్ళు మన రాష్ట్రం మీద అప్పులు చేసి వెళ్ళారు. అవన్నీ కూడా ఈరోజు అధిగమించి మా ముసలి అవ్వాతాతలకి నేను ఇచ్చిన మాట నిలబడాలని ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు వెయ్యి రూపాయలు పెంచి దాన్ని నాలుగు వేలు చేయడం జరిగింది.